నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ సంరక్షణ దినోత్సవంలో భాగంగా ఢిల్లీలో రైతాంగం చేసినటువంటి పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క సరళీకరణ విధానాలని అత్యంత స్పీడ్గా ప్రయోగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి నిరసనగా గత నాలుగు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా అటు కర్షకులు, కార్మికులు కలిసి ఈ యొక్క విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న సంగతి మనకందరికి కూడా తెలిసిన విషయమే. మరి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మరో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే రైతుల ఆందోళన ఫలితంగా సాధించుకున్నటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చకపోగా కార్మికుల నడ్డి విరగ్గొట్టేటటువంటి లేబర్ చట్టాలన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా మార్చినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. అట్లాగే ఏవైతే సిఆర్పిసి, ఐపీసీ ఇటువంటి కా చట్టాలన్నింటినీ కూడా ఈరోజు శిక్షలు ఎక్కువగా చేసి మామూలు ప్రజల యొక్క గొంతుక నొక్కేసేటటువంటి యొక్క చర్యలకి నిరసనగా దేశవ్యాప్తంగా కూడా రేపు సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రేపు అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో కూడా నిరసన ప్రదర్శనలు, ధర్నాలు జరగబోతున్నాయి. నెల్లూరు జిల్లాలో కూడా అన్ని డివిజన్ కేంద్రాలు, అట్లాగే నెల్లూరు కేంద్రంలో కూడా ఒక మహా ప్రదర్శన కలెక్టరేట్ దగ్గర ధర్నా జరగబోతా ఉంది. కాబట్టి కార్మికులు, ప్రజలు అందరూ కూడా ఈ యొక్క విధానాలను వ్యతిరేకించాలని, రైతుల్ని, కార్మికుల్ని హక్కుల కోసం పోరాడేటటువంటి వారి యొక్క హక్కుల కోసం పోరాటం కోసం మీరు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అజయ్ కుమార్, సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శి.
ఈ నెల ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు ర్యాలీ ధర్నాలకి పిలుపునివ్వడం జరిగింది. మోడీ ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకి నడ్డి విరిచే చర్యలు చేపడుతూ ఉంది. అదేవిధంగా మోడీ గారు గతంలో రైతులకి, వ్యవసాయ కార్మికులకి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని, అదేవిధంగా కార్మికులు ఎదుర్కొనేటటువంటి సమస్యలతో పాటు కార్మిక చట్టాలని మార్చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ఉంటే చాలు అనేటువంటి పద్ధతుల్లో, అవి కూడా యజమానులకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు మోడీ ప్రభుత్వం అవలంబిస్తుంది. స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేస్తానని చెప్పి చేయలేదు. అదేవిధంగా కార్మిక చట్టాలు కాళ్ళు చేతులు కట్టేసి ఈరోజు కార్మికులు పోరాడేటటువంటి హక్కు కూడా లేకుండా చేసేటటువంటి పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం అవలంబిస్తుంది. దీనికి వ్యతిరేకంగా రేపు ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా కిసాన్ మోర్చా, అదేవిధంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అనేక కలెక్టర్ కలెక్టర్ గారి కార్యాలయం వద్ద ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నాలు జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చెట్టుకుంట రోడ్ దగ్గర నుంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. రేపు జరిగేటటువంటి ధర్నాలు కార్మికులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.